See mister, నీ మీద నాకు చాలా డౌట్స్ వస్తున్నాయి.
డౌట్సా?
ఎస్, నువ్వు చేయాల్సిన పని ఒకటి కూడా చేయడం లేదు.
ఏంటి అంత మాట అనేశారు? సింఫనీ బిల్డింగ్ మ్యాటర్స్ మూవ్ చేశాను, ఫ్లైఓవర్ కాంట్రాక్ట్ స్టడీ చేస్తున్నాను, అలాగే న్యూ మిలీనియం కంపెనీ కూడా.
No explanations. What is your age?
What?
నీ వయసు ఎంత?
వయస్సు
నీ వయసులో ఏం చేయాలో అది చేయడం లేదని నీకు తెలీదా?
అర్థం కావట్లేదు, డీటెయిల్గా చెప్తే.
నేనేది చెప్పను, చేసి చూపిస్తాను.
హే!
ఏ, నువ్వు ఈ కంపెనీలో చేరి ఎన్ని రోజులైంది?
నెల దాటింది.
ఆ, నెల దాటిందా? నెమ్మళ్ళకేస్తే నెల, కంగారుకేస్తే కల, వయసుకు వేస్తే వల, తలుపులు వేస్తే తలతల. దన దన్ ఫటాఫట్. డౌటే లేదు, లవ్ బిడ్డ పుట్టి తీరాల్సిందే.
లవ్ బిడ్డ
అవును, లవ్ బిడ్డే. నాకు పుట్టింది, నీకు పుట్టలేదా?
ధనాధన్ ఫటాఫట్. నీకు బిడ్డ పుడితే నాకు పుట్టినట్టే కదా.
ఏ ఉషా,
త్రిష, డాడీ ఎలా ఉన్నారు?
He's all right. అవును, నీ ప్రోగ్రామ్ ఎలా జరిగింది? నువ్వు గెలుచుకున్న మెడల్ ఏది?
ఇదిగో.
Wow, it's so lovely. ఏంటి ఇది, నువ్వు గెలుచుకున్న మెడల్ కదా?
గెలుపు నాదైనా మెడల్ నీదే.
How sweet. Come on, let's go.
Thank you, thank you అమ్మా. కంగ్రాట్స్ అమ్మా ఉషా, మొత్తం మీద అనుకున్నది సాధించావు.
Thank you dad. How you feeling now?
Fine, thank you రా.
డాడ్, డాక్టర్ నీకు 6 months rest చెప్పారు.
అవునమ్మా. అమ్మా ఉషా, ఆఫీస్ వర్క్ అంతా త్రిష మీదే పడిపోయిందమ్మా.
ఏం పర్వాలేదు డాడ్, రాజ్ ఉన్నాడని చెప్పాను కదా.
అమ్మా త్రిష, ఆ సక్సేనా గ్రూప్తో కాస్త జాగ్రత్తగా ఉండాలమ్మా.
అంత రాజ్ చూసుకుంటాడు, don't worry daddy.
Wow, beautiful view. నీ ఆఫీస్ రూమ్ చాలా బ్రహ్మాండంగా ఉంది త్రిష.
కమాన్, కూర్చో కూర్చో, ఈ చైర్లో కూర్చో.
రియల్లీ బ్యూటిఫుల్. No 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 no, ఈ చైర్ నీది, నువ్వే కూర్చోవాలి.
నీకు నాకు మధ్య నీది నాది అని తేడాలేంటే?
ఇంటి దగ్గర ఏదైనా ఇద్దరిది కావచ్చు, కానీ ఆఫీస్లో మాత్రం నువ్వే బాస్. బిజినెస్ చూసుకునేది నువ్వు, ఈ చైర్లో కూర్చోవాల్సింది నువ్వే. ఓకే ఓకే, నువ్వు పనులు చూసుకో, నేను నా ఫ్రెండ్స్ని కలిసి ఇంటికి వస్తా.
అదేంటి, ఇంటికి వెళ్ళడానికి నాకు నువ్వు తోడుంటావనుకున్నా?
కలిసి వెళ్ళడానికి నేను లేకపోతే రాజున్నాడుగా.
ఏయ్ పిల్లలు, ఇప్పుడు నేను రాజునిగాను, తెలంగాణ గుండగాన్ని. ఇవాళ మన ప్రోగ్రాం యాదుంది కదా, గట్ల మీరు ఆడుకుంటుంటే నేనుగా గుండగాన్లకి వస్తా, నిన్ను కిడ్నాప్ చేస్తా. గప్పుడు మీరేం చెయ్యాలి? గా మట్టిని తీసి నా కళ్ళలో కొట్టాలి. రెడీయా?
అరే బై రాజు, అచ్చమ్మ తెలంగాణ గుండెలేక మాట్లాడబడుతుంది.
అవు మళ్ళా మనం ఏ గెటప్లో ఉంటామో గట్లనే మాట్లాడతాం. రెడీయా?
రోడ్డు మీద సర్కస్ ఫీట్స్ చేస్తున్నావా?
ఓసిని అవ్వ, నీ సోకు మీద నిప్పుల వానబడా, ఎన్ని వంకలు తిరుగుతున్నావే నీ. అవుగాని గిదొక్కటి చెప్పు, గా కారెక్కినాక నీకు పొగరెక్కిందా, లేక పొగరెక్కినాక గా కారెక్కినవా?
You rascal!
రాసుకెళ్ళాలా గట్లనే?
You
ఓయ్, నువ్వేగా రాసుకెళ్ళమన్నావు, అందుకే రాసుకెళ్ళినా.
నిన్ను నా సిస్టర్తో చెప్పానంటే.
సిస్టరా డస్టరా చెప్పుకోపోవే, మనతో పెట్టుకుంటేలే టాప్ టాప్ లేస్తది నీది నీ సిస్టర్ది. చల్ చల్, నా సైకిల్ గుద్దినావు, 500 పెనాల్టీ కట్టు. తే చల్ నికాల్.
పెనాల్టీయా? ఇదేంటి కొత్త టెక్నికా?
నీ టెక్కు నిక్కు దింపడానికి టెక్నిక్లు దాకేందుకే డొక్కుదానా. ఓహో ఓహో, అరే నేనేం చూడలే. నా 500 తీసుకున్నా, ఇదిగో నీ పర్సు.
ఉండు, మా అక్కకి చెప్తా.
ఖేల్ ఖతం, దుకాన్ బంద్.
ఇడియట్, రోగ్, ఎన్నని మాటలు అన్నాడు తెలుసా త్రిష? నన్ను అంటే పర్వాలేదు, నిన్ను సిస్టరా డస్టరా అన్నాడు. నాది నీది మన కార్ది టాప్ లేపేస్తాడంట.
మధ్యలో నా టాప్ ఎందుకు లేపుతారట? ఓకే, లేపితే లేపుతాడు, నాకేం బాధ లేదు. నన్నన్నందుకు కాదు ఉషా, నిన్నన్నందుకు. రాజ్కు కబర్ చేశాను, కాసేపట్లో వస్తాడు. రాని, తనతో చెప్పి నిన్ను అల్లరి చేసిన వాడికి అట్లు పోయిస్తాను.
భలే బుద్ధి చెప్పావురా, దెబ్బతో దిమ్మ తిరిగిపోయి ఉంటది.
అంతేరా, మనతో పెట్టుకుంటే finish.
రాజ్ hi hi hi, come come, meet my sister Usha.
Raj అంటే వీడా?
వీడేంటి ఉషా మర్యాద లేకుండా?
రౌడీలకు కేడీలకు మర్యాద కూడానా?
రౌడీ ఏంటి?
త్రిషకి మన దాసుగాడికి పెళ్ళి.
అయ్యో, ఇందాక నన్ను అల్లరి చేసి నానా మాటలు అన్నది వీడే త్రిష, వీడే.
నో ఉషా, నువ్వు పొరపాటు పడుంటావు.
అమ్మా ఎంత ఖచ్చితంగా చెబుతుంటే పొరపాటంటా వింటమ్మా.
చూసా చూసా,
అసలు వీడు ఆఫీసులో అడుగు పెట్టినప్పుడే నాకు అనుమానం వచ్చింది, వీడు ఆడపిల్లల్ని అత్యాచారం చేసే
తొందరపడకు.
కరెక్టే కరెక్టే.
ఆగంతకుడు అని.
మీ అనుమానం నిజమే అంకుల్, వీడు మాయగాడు. అమాయకురాలైన మా సిస్టర్ని వలలో వేసుకుని మేనేజర్ అయిపోయాడు.
పోదాం పద.
చూడు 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 చూడు, ముఖం అటు తిప్పేసుకున్నాడు. వీడు చాప కింద నీరులా చేరి మంచం కింద మంట పెట్టాలని ట్రై చేస్తున్నాడు.
నీ టైపే.
త్రిష, వీడిని అరెస్ట్ చేస్తావా లేదా?
ఉండమ్మా, నేనే పోలీసులకు ఫోన్ చేస్తాను.
చేయండి.
ఇదిగో మాట్లాడు.
హల్లా
ఆగండి రేయ్, ఇంకా ఎన్నాళ్ళరా ఈ నిందలన్నీ భరిస్తూ నీలో నువ్వు కుమిలిపోతావు? ఆ నిజాన్ని బయటికి కక్కేరా, కక్కే.
ఏమి సవరా
నీకో తమ్ముడున్నాడనే ఘోర కఠోర నిజాన్ని వీళ్ళందరికీ చెప్పేరా.
తమ్ముడా?
తమ్ముడు అన్నయ్య ఎవడొకడు. ఆఫ్టర్ ఆల్ అవ్వాయి సువ్వాయి గారి కోసం నీ మంచితనానికి మచ్చ తెచ్చుకోకరా, నీ నిజాయితీకి నిప్పెట్టుకోకరా.
రే బాబ్జీ, కొత్త ఫిట్టింగ్ ఏంట్రా?
ఆగు, నువ్వు ఈ రోజున నాపలేవు. నేను నిజం నిర్భయంగా చెప్పేస్తాను వీళ్ళందరికీ.
రే
మేడం, మీకు విషయం తెలుసా? అప్పుడు మీ కారు ఆపి కారు కోతలు కూసింది రాజు కాదు, బాలు.
బాలు,
అవును మేడం, ఆ బాలే. క్రికెట్ బ్యాట్ అయి మా ఓడి గుండెల మీద ఫుట్బాల్ ఆడేస్తున్నాడు.
కాస్త అర్థమయ్యేలా చెప్పు.
ఇందాక నుంచి అదే ట్రై చేస్తున్నాను. ఆ రాజు బాలు వీళ్ళిద్దరూ ఒకే నెగిటివ్ నుంచి తీసిన రెండు ఫోటోలు లాంటోళ్ళు.
అంటే డబుల్ యాక్షన్ అన్నమాట.
మీకు చాలా అర్థమైంది.
అదొకటి అర్థమైంది.
మేడం, కళ్ళు తాగిన కోతిలాగా ఆ రోజు మీ మీద గొడవ పడినోడి కళ్ళలో కళ్ళు పెట్టి మీరు కానీ చూసారా?
మామూలుగా చూశాను గానీ కళ్ళలో కళ్ళు పెట్టి చూడలేదు.
అక్కడే మీరు చాలా పెద్ద పొరపాటు చేశారు. మీరు కళ్ళల్లో కళ్ళు పెట్టి చూసుంటే నిజం నిప్పులు అక్కడే బయటపడేది. పాపం మా రాజు కళ్ళు చూడండి, తేనె రంగులో ఎంత బాగున్నాయో. ఆ రౌడీ బాలుగాడి కళ్ళు నీలం కళ్ళు.
రాజ్, ఇదంతా నిజమేనా?
కొవ్వొత్తు నువ్వు కాలుతున్నది నిజమేనా అని ప్రశ్నిస్తే అదేం ఆన్సర్ చెప్తుంది? మా రాజు కూడా సేమ్ అదే టైపు. ఎప్పుడో 25 ఏళ్ల క్రితం వాళ్ళ నాన్న చేసిన చిన్న తప్పుకి ఈ రోజు పెద్ద శిక్ష అనుభవిస్తున్నాడు.
రే.